రాష్ట్ర ప్రజలను దోచుకు తింటున్న నియంతను ఇంటికి సాగనంపేందుకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా వేదికపై రావడాన్ని ప్రజలు హర్షిస్తున్నామని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, ఈసారి ప్రజలంతా ఒక తాటిపైకి వచ్చి వైసీపీని ఘోరంగా ఓడించాలని ఆయన కోరారు. సొంత కుటుంబం పట్ల జగన్మోహన్ రెడ్డి ఎంత కిరాతకంగా వ్యవహరిస్తున్నాడో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P party ఎందుకు ఉమ్మడి కార్యాచరణలో ఈ ముందుకు పోవాలని కోరుకున్నాయో మన అందరం కూడా చూస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరిపాలనలో సామాన్య మానవుడి నుంచి, మహిళల నుంచి, వృద్ధుల నుంచి, అలాగే బడుగు బలహీన వర్గాల నుంచి, ఉన్నత వర్గాల వ్యాపారస్తుల నుంచి ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఇబ్బందులు గురయ్యారో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ, ఒక నియంత ముఖ్యమంత్రిని పారదోలేదానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గాన్ని ఇంటికి పంపించాలని ఒక లక్ష్యంతో ఉమ్మడి కార్యాచరణ చేసి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ముందుకు పోవడానికి ఒక నిర్ణయం తీసుకొని ఆల్రెడీ సీట్లు కూడా అనౌన్స్మెంట్ కూడా జరిగే పరిస్థితి రెండు మూడు రోజులు అన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉన్నాయి.
జూమ్ వద్దు, పగిలిపోద్ది, పగిలిపోద్ది. జూమ్ వద్దు. జూమ్.
ఈ రాష్ట్రంలో ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయింది. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉందని చెప్పి ఆల్రెడీ సంకేతాలు కూడా మనం గ్రౌండ్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా ఉన్నారు, ఇందిరా సోదరులు అందరూ కూడా చెప్పారు, ఒక కుటుంబ సభ్యుల్ని దగ్గరకు తీసుకొని ముందుకు తీసుకొని పోవాలని ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళ చెల్లెలే స్వయానా నన్ను గోడకేసి కొట్టాడని చెప్పే పరిస్థితి, స్వయానా వాళ్ళ చిన్నాయన్ని ఎవరు హత్య చేశారో మనందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళ మీద నెపం వేసి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా స్వయానా వాళ్ళ చిన్నాయన్ని చంపింది కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబమేనని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు, రోజు గుర్తు చేసుకుంటా ఉన్నారు. స్వయానా వాళ్ళ చెల్లిలే సొంత సొంత చిన్నాయన కూతురే మా అన్నకు ఓట్లు వేయొద్దని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందంటే ఈ ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి ఏ విధంగా ఉందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా సోదరులు ఎన్ఆర్ఐ ఉదయ భాస్కర్ గారు ఒక మంచి లక్ష్యంతో, అంటే ఈ ర్యాలీ జరిగితే ఒక గెలుపు కాదు కానీ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక మంచి వైబ్రేషన్, అంటే ఈ రాష్ట్రం మొత్తం కూడా తెలియాలి. ఉమ్మడి మనం కూడా కొన్ని నియోజకవర్గాల్లో గ్లాస్ గుర్తే మన బాబు గారు కూడా చెప్తా ఉన్నాడు తాడేపల్లి గూడెంలో, ఎక్కడైతే ఏ క్యాండిడేట్ అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కనపడతాడో నిలబడతాడో అక్కడ సైకిల్ గుర్తే కనపడాలి. అలాగే జనసేన అభ్యర్థి కన నిలబడితే తప్పనిసరిగా అక్కడ అన్ని మన రెండు పార్టీలు కూడా గ్లాసు గుర్తే కనపడాలని చెప్పి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు కార్యకర్తలు కూడా. గ్రౌండ్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా కానీ అలాగే జనసేన అభ్యర్థి అయినా కూడా పాలు నీళ్ళ కలిసిపోయి పనిచేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ రెండు ప్రభుత్వాలు రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఐదు నలభై ఐదు రోజుల తర్వాత తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి ఉమ్మడి ప్రభుత్వం, రెండు పార్టీల కలయిక ప్రభుత్వం రాబోతా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.